Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ వినీత్. ప్రజెంట్ మనమైతే మన లంబోదర వినాయక సెంటర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. బ్యాక్గ్రౌండ్లో వర్క్స్ అన్ని ఫాస్ట్ ఫాస్ట్ జరిగిపోతున్నాయి, ఎందుకంటే రేపు నుంచే మనకు ప్రారంభం అనమాట. ఒకసారి చూడండి, ఆ సెట్టింగ్ చూడండి ఎలా ఉందో. పైన నెమలి వచ్చింది, కింద మొత్తం పెయింటింగ్స్ వేస్తా ఉన్నారు. మనకు పూజలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, అలాగే పూజా విధానాలు ఏ విధంగా ఉంటున్నాయి, షెడ్యూల్స్ కాడి నుంచి అసలు మొత్తం ఎలా ఉండబోతున్న విశేషాలన్నీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వచ్చేసేయండి.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన నెల్లూరులో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ వన్, సెక్యూరిటీలో నెంబర్ వన్, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number one. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి nine double six double six five two double zero three.
Present మనతో పాటు చక్రన్నతో ఉన్నారు. ఈ లంబోదర విగ్రహం గురించి ఒకసారి అడగడం. నమస్తే.
నమస్తే. నమస్తే, బాగున్నారు?
లాస్ట్ టైము మన లంబోదర స్పెషల్ అని చెప్పాలి, మన నెల్లూరులో భలే చేశారు. దాన్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఈ సంవత్సరం చేస్తున్నారు.
అవును,
ఈసారి మన లంబోదర ఎలా ఉండబోతుంది?
లాస్ట్ టైం యువత పెట్టిన బొమ్మల కన్నా ఇయర్ త్రిబుల్ అయింది. అంటే నేను ఆగమనాలన్నీ చూశాను. ప్రతి ఒక్కరూ వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని చేయాలి, దాని ఒక ఇన్స్పిరేషన్గా నాతో కూడా చాలామంది మాట్లాడి ఇన్వైట్ చేశారు మమ్మల్ని కూడా. మేము పోలేకపోయాం, కానీ మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము కూడా ఏదో ఒక రకంగా కొత్త కార్యక్రమం చేయాలని చెప్పి చాలా ఆరంభాలు నెల్లూరులో జరిగాయి. సో ముంబై, హైదరాబాద్ తరహా విధానం, ఆ పండగ వాతావరణం మన నెల్లూరుకు వచ్చినందుకు ముందుగా లంబోదర కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లాస్ట్ టైం కన్నా ఈ టైం ఏం మారబోతుంది లంబోదర?
లాస్ట్ టైంకి ఈ టైంకి కంప్లీట్గా కాన్సెప్ట్ అంతా చేంజ్ చేసాం. లాస్ట్ టైం తంజావూరు సెట్టింగ్ కూడా ఊహించి, ఆ రోజుల్లో తంజావూరులో టెంపుల్స్ ఇలా ఉండేటి, కొన్ని ఇలా ఉన్నాయి, కొన్ని శిథిలం అయిపోయిన టెంపుల్స్ అని కూడా ఊహించి ఇలా ఏనుగులు, ఆ బండులు అన్నీ పెట్టాం. ఈసారి అలా కాకుండా మహారాష్ట్రలోని పూణేలో ఉన్నటువంటి త్రిశుద్ధి గణపతి ఆ కంప్లీట్ ఆలయ నమూనాని మొత్తం విగ్రహం దగ్గర నుంచి గుడి సెట్టింగ్ నమూనా దాకా కంప్లీట్గా ఆ సెట్టింగ్ సెట్టింగ్ పెడితే ఎలా ఉంటుంది అని ఆలోచించి దాన్ని తీసు దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. దాదాపు ఆరు నెలలు నేను మేము మా ఆర్టిస్టులు, మా ఈవెంట్ ఆర్గనైజర్ అందరూ కష్టపడి ఎక్కడ ఇంత ఒక ఇంచు కూడా ఎక్కడ మిస్టేక్ జరగకుండా, ఎక్కడ కూడా బయట ఎలివేషన్ కానీ లోపల విగ్రహం కానీ కొంచెం కలర్స్ మార్పులు ఉండొచ్చు కానీ కాన్సెప్ట్ ఎటువంటి మార్పు లేకుండా యాజ్ it ఈజ్గా మా నెల్లూరు ప్రజలకి ఆ త్రిశుద్ధి గణపతి మందిర్ని దర్శించే విధంగా ప్లాన్ చేయడం జరిగింది.
ఓకే, మన లంబోదరకు చూసినట్లయితే ఆభరణాలు అనేసి ఇప్పుడు కొత్తగా వన్ గ్రామ్ గోల్డ్ అలా ఏదో టాక్ వస్తా ఉంది బయట, నాకు క్లారిటీగా తెలియదు, ఒకసారి చెప్పండి మీరు దాని గురించి.
ముఖ్యంగా విగ్రహంలో చాలా ప్రత్యేకత తీసుకున్నాం. ఎందుకంటే ఈ విగ్రహానికి త్రిశుద్ధిలో మూడు తొండాలు ఉంటాయి. అలాగే విగ్రహ తయారీలో కూడా మూడు తొండాలు. మామూలుగా వినాయకుడికి ఎలుక వాహనం ఉంటుంది, కానీ అక్కడ నెమలి వాహనం ఉంటుంది. అలాగే మన లంబోదరుడు కూడా నెమలి వాహనం, ఆరు చేతులు, మూడు తొండాలతో భారీ ఆకారంతో దాదాపు పదిహేడున్నర అడుగు ఎత్తులో లంబోదరుడు ఇక్కడ ఉండబోతున్నాడు. మేము దీనికి ఈసారి అడిషనల్గా ముంబై, ఆంధ్రాలో మొట్టమొదటిసారి, హైదరాబాద్లో కూడా చాలా తక్కువ, ముంబైలో దగుడ్ సేట్, లాల్బాగ్ రాజా అటువంటి పెద్ద పెద్ద గణేష్ మండపాలకి ఎవరైతే ఆర్నమెంట్స్ తయారు చేస్తారో, చింతామణి మండపం, వీటి పెద్ద పెద్ద ఫేమస్ అనమాట, ముంబైలో చాలా ఫేమస్ మండపాలు. ఈ మండపాలకి ఎవరైతే ఆభరణాలు తయారు చేస్తారో, ముఖేష్ అంబానీ ఇంట్లో కూడా వినాయక చవితి చేసేది వాళ్ళే. ఎవరైతే వాళ్ళు చేస్తారో టాప్ టాప్ టాప్లో ముంబైలో చేసే వాళ్ళని కలిసి వాళ్ళ చేత మన లంబోదరుడికి కంప్లీట్గా ఆర్నమెంట్స్ అని డిజైన్ చేయడం. వన్ గ్రామ్ గోల్డ్తో దాదాపు పదకొండు రకాల ఆభరణాలు స్వామివారికి ఈసారి అలంకరించబోతున్నాం. చేతుల కడియాలు, చేతిలో ఉన్న ప్రతి ఆభరణం వన్ గ్రామ్ గోల్డే ఉంటుంది. ఒక కిరీటం తప్పితే మెడలో పెద్ద హారం అయిపోతున్నాం. ఇవన్నీ కూడా అభయహస్తం కూడా కంప్లీట్గా గోల్డ్ ప్లేటెడ్ అభయహస్తం చేయబోతున్నాం. మామూలుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉంటుంది, కానీ దాని కంప్లీట్ గోల్డ్ కవచం వన్ గ్రామ్ గోల్డ్తో ఒక కవచం తయారు చేయించాం. ఇలా ఒకటి కాదు పదకొండు రకాల ఆభరణాలు ఈసారి లంబోదరుడికి మేము అలంకరించి నెల్లూరు వాసులకు ఒక నూతన వినాయక చవితి ఉత్తేజాన్ని, ఒక మనో మహోత్సవాన్ని మేము ఆ ఫీలింగ్ని కలిగించే ప్రయత్నం చేస్తాం.
ఎలా జరగబోతుంది, షెడ్యూల్ ఏంటి? మనం మొదటి రోజు సెకండ్ రోజు ఉంటుంది కదా, అలా
ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. మొదటి రోజు మొదటి పూజ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిచే మొదటి కార్యక్రమం మొదటి పూజ గణేశుడికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించి అక్కడి నుంచి కార్యక్రమాలు ఐదు రోజుల కార్యక్రమాలు జరగబోతున్నాయి. మొదటి రెండో రోజు నుంచి నిత్య అన్నదానం, మూడు రోజులు అన్నదానం కార్యక్రమం, అలాగే రెండో రోజు సాయంత్రం ఉట్టి కార్యక్రమం, మూడో రోజు ఉదయాన్నే పూలంగని సేవ, పుష్పాలతో పూలంకి సేవ, దాదాపు రెండు టన్నుల పూలతో సామాన్య భక్తుల దగ్గర నుంచి వచ్చే అందరి భక్తుల చేత స్వామివారికి వాళ్ళ చేతులతో స్వయంగా పూలతో అభిషేకం చేసే ఒక ఏర్పాటుని రెండు టన్నుల పూలతో ఏర్పాటు చేసాం. అలాగే నాలుగో రోజు గరిక పూజ మరియు విద్యా గణపతి, ఈ గణపతికి విద్యార్థుల చేత ప్రత్యేక పూజలు అందించి దాదాపు పదివేల మంది విద్యార్థులకి మేము నోట్బుక్స్, పెన్సిల్స్, పెన్స్, ఆ పూజలో ఉంచిన వస్తువుల్ని ఉచితంగా ఓన్లీ విద్యార్థులకి పంచే కార్యక్రమం. అలాగే ఐదో రోజు దాదాపుగా ఇరవై ఐదు రకాల మేళతాళాలతో స్వామివారి నగరోత్సవం. అలాగే నాలుగో రోజు సాయంత్రం ముప్పయో తారీఖు ఆరు గంటలకు ప్రముఖ టీవీ ప్ర ప్రముఖ సినిమా హీరో ఆది పినిశెట్టి గారు మరియు పూజిత పొన్నాడ, అలాగే సింగర్స్ దామిని భట్ల, యామిని గారు, అలాగే అరుణ్ కౌటిన్య మరియు నెల్లూరులో ఫేమస్ అయినటువంటి Madhav events versus Kalanjali orchestra ఒక ఫ్రెండ్లీ పోటీ నిర్వహించబోతున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క పాట పర్ఫామ్ చేసే విధంగా. ఇవన్నీ కాకుండా అడిషనల్గా ప్రత్యేకంగా జబర్దస్త్ నుంచి ఒక టీం తీసుకొచ్చి ఒక నాలుగైదు స్కిట్లు కూడా ప్లే చేయబోతున్నాం. ఈవెంట్కి మాకు డోనర్ డోనర్స్ ఎవరైతే మాకు అన్ని విధాలు సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా ఫ్రెష్ స్పెషల్గా పాసులు పెట్టబోతున్నాం. అలాగే అదే రోజు సాయంత్రం లడ్డు వేలంపాట వేయబోతున్నాం. పోయినసారి ఆంధ్రాలోనే హైయెస్ట్ మన నెల్లూరు లంబోదరుడు దాదాపు ఎనిమిది లక్షలు పైచిలుకు పోయింది. ఈ సంవత్సరం కూడా అదే తరహాలో అదే భారీగా లడ్డు వేలంపాట కార్యక్రమం నిర్వహించబోతున్నాం. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఐదు రోజులు వినాయక చవితి నిర్వహించబోతున్నాం. ఇరవై ఏడు పూజలతో ప్రారంభమై ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఉట్టి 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 మహోత్సవం జరగబోతుంది. అలాగే ముప్పయో తారీఖు సాయంత్రం ఈవెంట్ మరియు లడ్డు వేలంపాట జరగబోతుంది. ముప్పై ఒకటి సాయంత్రం నగరోత్సవం స్వామివారిది భారీ ఊరేగింపు కార్యక్రమం జరగబోతుంది. ఈ మూడు కార్యక్రమాల్లో కుదిరితే ఐదు రోజులు మీరు స్వామివారిని దర్శించుకోండి. ఈ కార్యక్రమాలు కూడా తప్పకుండా మీరందరూ కుటుంబ సమేతంగా హాజరై స్వామివారి ఆశీస్సులు ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.